Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇక్కడ నైట్ డిన్నర్కి అయితే చికెన్ గ్రేవీ అయితే చేస్తున్నాను. అది మట్టి కుండలో అయితే చేస్తున్నానండి. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇవి తెచ్చి కూడా ఇంటికి చాలా రోజులు అయింది, బట్ ఈ రోజు అయితే ట్రై చేస్తున్నాను. చికెన్ గ్రేవీ అయితే చేస్తున్నాను. ఇందులో నేను ఫస్ట్ మనం నార్మల్గా కడాయిలో చేసుకునే దానికన్నా ఇలా కుండలో చేసుకుంటే గ్రేవీ అయినా కానీ ఏదైనా కానీ టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. దీనికి మూత కూడా ఇచ్చారండి. చూడ్డానికి చాలా బాగుంది కదా. నాకు అరౌండ్ ఒక టూ హండ్రెడ్ బిలోనే పడింది, one fifty to two hundred. ఇక్కడ కుక్ చేస్తుంటే కరెంట్ కట్ అయింది, సో అనేసి ఇంకా టార్చ్ లైట్ వేసుకొని షూట్ చేశాను అనమాట. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసాను, అయినా ఆ వేడికి పైన కూర అయితే ఉడుకుతుంది. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి డిన్నర్ అయితే చేసామండి మేము. సో I hope ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.